dhonda chettu ఇది చాలా చిన్న మొక్కనే, కానీ ఎప్పుడు ప్రతి వారానికి ఒక రెండు మూడు సార్లు విపరీతంగా కాపునిస్తుంది అనమాట.
తెంపిన ప్రతిసారి ఒక హాఫ్ కేజీ వరకు అయితే ఇస్తూ ఉంటుంది. అట్లా ప్రతిసారి హాఫ్ హాఫ్ కేజీ వస్తూ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇది తిని తిని విసుగొస్తుంది మాకు కాయలు. చాలా మందికి పంచిపెడుతూ ఉన్నాము. ఇట్లా కొమ్మల చాటుకు దాచుకొని ఉంటాయి. ఎంత చిన్న చెట్టు చూడండి, ఇప్పుడు ఇప్పుడే పైకి పారుతుంది. ఇన్ని కాయలు అయితే వచ్చినాయి చూడండి, ఒకే హార్వెస్ట్లో వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఉన్నాయి. బేసికల్గా దొండకాయలు బరువు ఎక్కువ ఉంటాయి కదా, వారానికి ఇన్ని కాయలు అనమాట. ఇట్లా రెండు సార్లు వస్తాయి, ఒక్కసారి కూడా కాదు. చూడండి, ఇంత వెతికినా కూడా ఇక్కడ ఒకటి తప్పిపోయింది చూడండి. ఇట్లా ఆకుల చాటు దాచుకొని ఉంటాయి.